నా పేరు నా పేరు భీమునిపట్నం ఉత్తేజ్. నేను ఐదో తరగతి చదువుతున్నాను. మా స్కూల్ పేరు ఎంపీపీఎస్ కంపాక.
నా పేరు సత్య ఈశ్వర్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. మా స్కూల్ పేరు ఎంపీపీఎస్ కనపాక.
చదువని వాడజ్ఞుడగు, చదివిన
సద్వివేక చతురత కలుగున్. చదవగ వలయును జనులకు చదివించద నార్యులద్ద చదువుము తండ్రి.
చదువుగా చదువుని వాడజ్ఞుడగు, చదివిన సద్వివేక చతురత కలుగున్.
వాడజ్ఞుండగు
చదవగ వలయును జనులకు చదివించద నార్యులద్ద చదువుము తండ్రి. భావం: చదవని వాడికి ఏమీ తెలియదు. చదువుకుంటే మంచి చెడ్డలు తెలుసుకోగలిగిన వివేకం కలుగుతుంది. అందువల్ల మనుషులందరూ చదువుకోవాలి. ఉత్తములైన గురువుల వద్ద నిన్ను చదివిస్తాను నాయనా, చదువుకో. తరువుల భారభృతగాంచు నింగి వ్రేలుచు నమృతమసంగు మేగుడుద్దతుల్ గారు బుద్ధులు సమృద్ధి చేత జగతి ఉపకర్తలకు ఇది సహజ గుణము.
రసఫల
తరువుల తిరసఫల భారభృతగాంచు నింగి వ్రేలుచు నమృతమసంగు మేగుడుద్దతులు గారు బుద్ధులు సమృద్ధి చేత జగతి రూపకర్తలకు ఇది సహజ గుణము.
జగతి భావం:
చెట్లు నిండుగా రసం ఉన్న పండ్ల బరువుతో వంగిపోతాయి. ఆకాశంలో ఆధారం లేకుండా వేలాడుతూ
మేఘుడు
అమృతం వంటి నీటిని వర్షం ద్వారా ఇస్తాడు. నిండుగా సంపదలుండడం చేత పండితులైన వారు
పండితులైన వారు
అహంకారం పొందరు. ఈ లోకంలో ఉపకారం చేసేవారికి ఇది సహజ లక్షణం.
గుడ్.